బిగ్ బాస్ హౌస్లో పెద్ద తోపు అన్నట్టు తను ఫీల్ అయిపోతూ ఉంటాడు అర్జున్. అయితే బిగ్ బాస్ అయితే పెద్ద షాక్ ఇచ్చేసింది అర్జున్కి. అయితే eviction ప్రీ పాస్ అయితే అర్జున్కి వచ్చిందని అందరూ అనుకుంటున్నారు, కానీ నిజానికి అది జరగలేదు. అయితే లాస్ట్లో చివరిలో ఉన్న ఐదుగురికి ఎలక్షన్ ప్రీ పాస్ అయితే పెట్టడం అయితే జరిగింది. టాస్క్లో మాత్రం అర్జున్ గెలిచి అర్జున్కే వచ్చేసింది అనుకుంటున్నారు, కానీ అర్జున్కి మళ్ళీ మిగతా ఐదుగురిలో ఒకరితో పోటీ పడే అవకాశం అయితే పెట్టాడు బిగ్ బాస్. అయితే అందులో యావర్ని ఎంచుకోవడంతో యావర్కి తనకి పోటీ అయితే జరిగింది. ఈ టాస్క్లో మాత్రం యావర్ గెలవడం అయితే జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో అర్జున్కి మాత్రం పెద్ద షాకే తగిలిందని చెప్పవచ్చు. ఈ ఎలక్షన్ ప్రీ పాస్ వచ్చిందని అందరూ అనుకుంటున్నారు అర్జున్కి. అయితే నిజానికి అయితే అది జరగలేదు. ఈ ఎలక్షన్ ప్రీ పాస్ మాత్రం ఇంకా ఎవరికి వచ్చిందని అనుకుంటున్నారో మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. అయితే అర్జున్ అనుకున్న విషయాలన్నీ అర్జున్ ఎంతగా అనుకుంటున్నారో బయట అర్జున్కు ఎలక్షన్ ప్రీ పాస్ వచ్చిందని అది ఏమాత్రం జరగలేదని తెలుసు.